పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ విజయ hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల తర్వాత ఏపీలో తెలుగుదేశం పార్టీ కూటమి ఆ పార్టీ కార్యక్రమాలు నిర్వర్తించడంలో బిజీగా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రస్తుతం అన్ని జిల్లాల్లో పార్టీని మరింత స్ట్రెంథన్ చేసే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నట్టుగా కూడా కనిపిస్తుంది. నిన్న ఈరోజు తాడేపల్లి ప్యాలెస్లో నిన్న ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ గారు విశాఖపట్నం జిల్లా నాయకులందరితో సమీక్షించారు. ఈరోజు ఏలూరు జిల్లా ఏడు నియోజకవర్గాలున్న వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలతో వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సమీక్ష సమావేశం నిర్వహించారు ఈ రోజు మధ్యాహ్నం నుండి. మరి దీంట్లో ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్టు కూడా మనకున్న సమాచారం. మరి గత వారం క్రితం వరకు ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులుగా ఉన్న ఆళ్ల నాని గారు జిల్లా అధ్యక్ష పదవికి, ఏలూరు ఇన్ఛార్జి పదవికి రాజీనామా చేయడంతో ప్రస్తుతం ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్ష పదవి ఖాళీగా ఉన్న నేపథ్యంలో మరి ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏలూరు జిల్లాలోని ఏడు నియోజకవర్గాల వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలతో ఒక సమీక్ష సమావేశం నిర్వహించి ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్టు కూడా మనకున్న సమాచారం. మరి ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షునిగా కైకలూరు మాజీ ఎమ్మెల్యే సీనియర్ నాయకులు దూలం నాగేశ్వరరావు గారిని ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షునిగా నియమించడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. అదేవిధంగా ఏలూరు జిల్లాలోని ఏడు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు అందరూ కూడా ఏకాభిప్రాయంతోనే DNR గారిని ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షునిగా నియమించడానికి ఏకాభిప్రాయంతో జగన్ గారు చెప్పడం, జగన్ గారు కూడా దాదాపు దాదాపుగా కాదు అధికారికంగానే ప్రకటించాలి తప్ప DNR గారు ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షునిగా త్వరలో బాధ్యతలు చేపట్టనున్నట్టు తెలిసింది. మరి సీనియర్ నాయకుడు, అదేవిధంగా గోదావరి జిల్లాలు అంటే కాపు సమాజానికి ప్రాధాన్యత ఉంటుంది. మరి ఆ యొక్క సమీకరణను దృష్టిలో పెట్టుకునే ఏలూరు జిల్లాకి వైఎస్ఆర్సీపీ అధ్యక్షునిగా కైకలూరు మాజీ ఎమ్మెల్యే DNR గారి నియామకం ఖరారైంది. మరి అధికారికంగా పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం ప్రకటించాలి. మరి మనకందిన సమాచారం అయితే కొద్దిసేపటి క్రితం DNR గారు జిల్లా అధ్యక్షులుగా కన్ఫర్మేషన్ అనేది మనకందిన సమాచారం. మరి గత పదిహేను రోజుల క్రితమే MTV telugu డిజిటల్ మీడియాలో మరి ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షునిగా కైకలూరు మాజీ ఎమ్మెల్యే DNR గారిని పార్టీ అధిష్టానం నియమించడానికి అన్ని రకాలుగా పావులు కదుపుతున్నారని, సన్నాహాలు చేస్తున్నారని చెప్పి ముందుగానే MTV telugu డిజిటల్ మీడియా చెప్పింది. అదే క్రమంలో ఈవేళ వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం నిర్ణయం అధిష్టానం కూడా DNR గారిని ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షునిగా నియమించడానికి నిర్ణయం తీసుకున్నారు. మరి త్వరలోనే అధికారికంగా ప్రకటన రావాలి. మరి జిల్లా అధ్యక్షుడికి అయితే DNR గారు కన్ఫర్మేషన్ అయింది. కొద్ది రోజుల్లోనే అధికార ప్రకటన, అంటే రెండు మూడు రోజుల్లోనే ఈ అధికార ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ఈ ప్రకటన రాగానే ఏలూరులో జిల్లా కార్యాలయము, మరి జిల్లాలోని అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఏలూరును నడిబొడ్డులో ఉన్న ప్రధానమైన ప్రాంతంలో ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీ ఆఫీస్ నిమిత్తం బిల్డింగ్లు కూడా తీసుకుని అక్కడే ఆఫీస్ పెట్టి జిల్లాలో వైఎస్ఆర్సీపీ నాయకులందరితో కూడా సమీక్ష సమావేశాలు నిర్వహించడానికి కూడా ఆ విధంగా కూడా ఈ రోజు జగన్ గారి అధ్యక్షతన జరిగిన సమావేశాల్లో కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. ఈ రోజు జరిగిన జగన్ గారి అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఏలూరు జిల్లా నుండి మరి ఏలూరు ఏడు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కొఠారు అబ్బయ్య చౌదరి గారు, అదేవిధంగా పుప్పాల వాసుబాబు గారు, దోలం నాగేశ్వరరావు గారు కైకలూరు నుండి, పోలవరం నుండి బాలరాజు గారు, చింతలపూడి నుండి ఖమ్మం విజయరాజు గారు, అదేవిధంగా నూజివీడు నుండి మేకా ప్రతాప్ అప్పారావు గారు, అదేవిధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి గంటా పద్మశ్రీ ప్రసాద్ గారు, వీళ్ళంతా కూడా ఈ రోజు మీటింగ్ లో పాల్గొన్నారు. మరి ఈ మీటింగ్ లో చాలా అంశాల మీద చర్చించారు. ముందుగా జిల్లా అధ్యక్షుని ఎంపిక విషయంలో నిర్ణయం తీసుకున్నారు. అది DNR గారు జిల్లా అధ్యక్షులకు ఏకాభిప్రాయంతో నిర్ణయం తీసుకున్నారు. అధికార ప్రకటన మాత్రమే రావాల్సి ఉంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో ఆషాఢం డిస్కౌంట్స్, శ్రావణం సేవింగ్స్. శ్రావణంలోనూ ఆషాఢం ధరలకే షాపింగ్ చేయండి. మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, నాలుగు వందల రూపాయలకే రెండు రాయల్ షిఫాన్ సారీస్, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, రెండు వేల రూపాయలకే రెండు వామ్ సిల్క్ సారీస్, మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, నాలుగు వేల రూపాయలకే రెండు సాఫ్ట్ బ్రొకెట్ సారీస్, ఐదు వేల రూపాయలకే రెండు పాయిడీ టిష్యూ సారీస్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు క్లాసిక్ లెగ్గిన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ టీ షర్ట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు షర్ట్స్ లేదా మూడు జీన్స్ లేదా మూడు ఆమ్స్టర్ T shirts. Suitings and shirtings pi flat twenty nine percent offer. Chandana Brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.